అమ్మ.
Hello super moms, welcome back to the channel. కొత్తగా సూపర్ మామ్స్ ఎందుకంటున్నానంటే మన ఛానల్ మోస్ట్లీ మామ్సే చూస్తారు and we are working like a super women for family, అందుకే అలా అన్నాను. ఇది one of the evenings and Dasara ముందు తీసిన vlog అనమాట. నేను జనరల్గా ఈవినింగ్స్ దీపం పెడుతూ ఉంటాను. పిల్లలతో మార్నింగ్ పూజ అంటే హైలీ ఇంపాసిబుల్ అనమాట. సో చందు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత పిల్లల్ని చూసుకుంటూ ఉంటే నేను దీపం పెడతాను. నిజం చెప్పాలంటే ఒక్కోసారి ఇది కూడా స్కిప్ అవుతూ ఉంటుంది. పిల్లలు పుట్టకముందు నేను చక్కగా దీపం పెట్టుకునేదాన్ని రోజు. బట్ వీళ్ళు పుట్టిన తర్వాత కొంచెం డిస్టెన్స్ ఏర్పడింది నాకు దేవుడికి. మీరు గమనించుంటే నా పూజ మందిరంలో చాలా ఫొటోస్ తగ్గాయి. రీసెంట్గా మా ఇంటికి ఒక పర్సన్ వచ్చారు, తెలిసిన వాళ్ళనమాట. సో పూజ గది చూసి ఇన్ని ఫొటోస్ ఉన్నాయి, అది కూడా డబల్ డబల్ ఉన్నాయి, ఇలా ఉండకూడదు అని చెప్తే కొన్ని తీసేసి మాకు తెలిసిన వాళ్ళకి ఇచ్చానమాట. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో కూడా కొంతమంది పంతులు ఉంటారు కదా, వాళ్ళు రీల్స్ పెడుతూ ఉన్నారు. మీరు ఎక్కువ ఫొటోస్ పెట్టేసుకోకండి, మీకు కుల దైవం అంటూ ఒకటి ఉంటుంది కదా, అది కంపల్సరీగా ఉండాలి. ఆ తర్వాత మీకు ఇష్ట దైవాలు ఏముంటే అవి పెట్టుకోండి, అంతేకాని ఎక్కువ పెట్టేసుకొని శ్రమ పడిపోయి ఇంకా చెయ్యలేక అవి తీసుకెళ్ళి ఇంకెక్కడో పెట్టేయకండి అని చెప్తూ ఉన్నారు. మేము ఇక్కడ దసరా షాపింగ్కి వచ్చాము. దసరాకి ఒక 2 వీక్స్ ముందు అమావాస్య వచ్చింది కదా, సో అప్పుడు కొనలేదు. ఆ తర్వాత సండే ఏమో ఎందుకో మాకు కుదరలేదు, అందుకని ఇప్పుడు షాపింగ్కి వచ్చామన్నమాట.
4.
ఇదన్నమాట పరిస్థితి. సో ఎన్ని బట్టలు కొన్నామో అన్ని టాయ్స్ కొనిచ్చింది జున్ను మాతో. అండ్ ఆర్య ఏమో ఇది ఎక్కడో చూసినట్లుగా ఉంది అని చూస్తున్నాడు.
నాన్న.
హ్మ్.
2 అమ్మ.
హ్మ్.
P I
హ్మ్.
U Anita.
Very good.
ఇది next day. So first morning లేవగానే నేను చేసే పని ఏంటంటే వాటర్ బాయిల్కి పెట్టేస్తాను. ఆ తర్వాత పిల్లల వాటర్ బాటిల్స్ వాష్ చేసేస్తాను. వాటర్ బాయిల్ అయ్యి చల్లారిన తర్వాత వాళ్ళ వాటర్ బాటిల్స్లో వేసేస్తాను అనమాట. దీంతో పాటు సైడ్లో నేను డీటాక్స్ వాటర్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి ఫాలో అవుతున్నాం మేము. చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుందో లేదో నాకు తెలీదు, బట్ మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది మాత్రం చాలా బెటర్ అవుతుంది. సో ఈరోజు మాత్రం నేను సోంఫ్ అండ్ జీరా వాటర్ పెట్టాను. బట్ డైలీ ఒకలాగా ఉంటుంది అనమాట. ఒకరోజు జింజర్ టీ పెడతాను, ఓ రోజు మింట్, అజ్వైన్, లేదంటే జీరా, సోంఫ్, ఇలా రకరకాల డీటాక్స్ వాటర్ చేయడం నేర్చుకున్నాను. ముందు రోజు ఇడ్లీ వేసుకున్నాక మిగతా బ్యాటర్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో అది మేము యూజ్ చేసుకుంటాము. అండ్ పిల్లలకి మాత్రం ఫ్రెష్గా దోశకి నానపెట్టాను. సో వాళ్ళకి దోశ వేసి ఇచ్చేస్తాను. ఈ vlog తీసే టైంలో రేపే దసరా అనమాట. సో యాక్చువల్లీ ఈరోజు మేము ఊరు వెళ్ళాలన్నమాట. సో packing కూడా చాలా ఉంది, అందుకని చెప్పి వంట, టిఫిన్ అన్నీ కూడా ఒకటేసారి చేసి పెట్టేశాను. ఆఫ్టర్నూన్కి ఈజీగా ఉంటుంది, ఎక్కువగా పని ఉండదు కాబట్టి, ఎందుకంటే నాకు packing చేసుకునేది చాలా ఉంది. దసరాకి మేము ఖచ్చితంగా అత్తయ్య వాళ్ళ ఇంటికే వెళ్తాం అనమాట. సో ఈసారి దసరాతో పాటు ఇంకొక ఈవెంట్ కూడా ఉంది. మా ఆడపడుచుకి vadibiyyam పోస్తున్నాము. సో దానికి సంబంధించినవి అన్నీ కూడా నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. Okay, coming back to the video. దోశకి ఇడ్లీకి కలిపి ఒకటే చట్నీ చేసేస్తున్నాను, పల్లీ చట్నీ అనమాట. నేను ఈ పల్లీ చట్నీ ఒక్క డ్రాప్ ఆఫ్ ఆయిల్ లేకుండా చేస్తాను. ఇప్పుడనే కాదు, ఎప్పుడైనా స్టార్టింగ్ నుంచి ఇదే అలవాటు అనమాట. నార్మల్గా ఇలా పల్లీలు రోస్ట్ చేసేసుకుంటాను అండ్ పుట్నాల పప్పు కూడా వేస్తాను. దాంతోపాటు ఎల్లిపాయలు, జీలకర్ర, కొంచెం చింతపండు, జస్ట్ ఆ ట్యాంగినెస్ రావడానికి, పచ్చిమిర్చి, ఉప్పు, ఈ మాత్రమే నేను యూస్ చేస్తాను. ఆయిల్ వేయనంత మాత్రాన మన టేస్ట్ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. నేను ఈ మధ్య కొంచెం హెల్త్ కాన్షియస్ అయ్యాను, ఫుడ్ కొంచెం ఇంకొంచెం కేర్ తీసుకుంటున్నాను అనమాట. సో ప్రతి మీల్లో కూడా ఎంతో కొంత ప్రోటీన్ ఉండేలాగా చూసుకుంటున్నాను. ఈ మధ్య నేను కొద్దిగా వెయిట్ లాస్ మీద కూడా దృష్టి పెట్టాను అనమాట. అంత ఈజీ కాదు, నాకు ఆల్మోస్ట్ 1 to 1.5 year ఖచ్చితంగా పడుతుంది వెయిట్ లూస్ అవ్వడానికి. ఇన్స్టెంట్ వెయిట్ లాస్ టెక్నిక్స్ మాత్రం నేను ఏవి యూస్ చెయ్యను, ఎందుకంటే మీరు ఎంత తొందరగా వెయిట్ లాస్ అయిపోతారో అంత త్వరగా క్విక్గా వెయిట్ గెయిన్ అయిపోతారు. అది ఎందుకు అవుతుంది అని అంటే, మీరు ఏదైనా ఫాలో అయినప్పుడు మీ బాడీ అది అడాప్ట్ చేసేసుకుంటుంది. మళ్ళీ ఎప్పట్లాగే తినడం స్టార్ట్ చేస్తే మళ్ళీ మీరు వెయిట్ రీగెయిన్ అయిపోతారు, దానికంటే డబల్ అయిపోతారు. ఇది నాకు ఎక్స్పీరియన్స్ ఉంది ఆల్రెడీ. ఎందుకంటే ఇంతకు ముందు కూడా నేను ఒకసారి వెయిట్ లాస్ అయ్యాను.
బట్ ఆ టైంలో ఏంటంటే చాలా ఫుడ్ తక్కువగా తీసుకునేదాన్ని అండ్ జిమ్ ఎక్కువగా చేసేదాన్ని. అది చాలా త్వరగా తగ్గిపోయాను నేను. బట్ నేను దానికంటే ఎక్కువే గెయిన్ అయ్యాను. ఈసారి నేను ఆ మిస్టేక్ చేయట్లేదు. ఫుడ్ క్వాంటిటీ తక్కువ తీసుకోవట్లేదు, సఫిషియెంట్గా తీసుకుంటున్నాను. బట్ పోర్షన్ సైజు ఖచ్చితంగా తక్కువ చేసుకున్నాను అనమాట. సో అలా ఈసారి నేను ఫాలో అవుతున్నాను. నిజంగా self care is very very important. చూడండి, ఇంట్లో డాడీకి ఏదన్నా ఫీవర్ లాంటిది వచ్చినా పిల్లలు పెద్దగా పట్టించుకోరు. బట్ మమ్మీకి ఫీవర్ వచ్చి పడుకుందనుకోండి, ఇంకా ఆ ఇల్లు సైలెంట్ అయిపోతుంది. మనం హెల్తీగా ఉంటేనే మన పిల్లలు, హస్బెండ్, ఫ్యామిలీ అంతా జాయ్ఫుల్గా ఉంటుంది. లేదంటే సైలెంట్గా ఉంటుందన్నమాట ఇంట్లో. నాకెందుకో చిన్నప్పటి నుంచి ఇడ్లీ ఒకటి ఫేవరెట్ కాదు. సో ఇడ్లీ బోర్ కొట్టకుండా ఈ మధ్య నేను కొంచెం డిఫరెంట్గా చేసుకొని తింటున్నాను. ఈ రెసిపీ కొత్తదేం కాదు, పాతదే అనుకుంటా. బట్ నేను ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట ఇంతకు ముందు. సో ఈ మధ్య కాలంలో ఒక 2-3 టైమ్స్ చేసుకొని తిన్నాను, నాకు చాలా నచ్చింది. సో జనరల్గా వెయిట్ లాస్లో వచ్చేసరికి పీనట్ చట్నీ మనం ఎక్కువగా తీసుకోలేము, అది క్యాలరీస్ ఎక్కువగా ఉంటాయి కదా. సో అలా తినడం మానేసి ఇలా వెజ్జెస్తో పాటు తినడం నేర్చుకున్నాను. ఏం లేదు, ఒక్క కొంచెం బటర్లో లేదంటే ఆయిల్లో వెజ్జెస్ చక్కగా సాటే చేసుకొని దాంట్లో మీకు ఇంట్లో ఉంటాయి కదా పుట్నాల పప్పు పౌడరు, ఏదైనా పొడులు, లేదంటే కారం ఉప్పు చక్కగా వేసుకోండి. దాంట్లో ఇడ్లీ వేసి ఒక్కసారి ఇలా సాటే చేసేసుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్టీగా. ఈ మధ్య నేను అలాగే ట్రై చేస్తున్నాను. ఈ వీడియో షూట్ చేసేటప్పుడు నా దగ్గర క్యారెట్ స్టాక్ లేదు, అందుకనే వేయలేదన్నమాట. మీరు క్యారెట్స్ కూడా యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. పిల్లలిద్దరికీ కూడా స్నానం చేపించేసి రెడీ చేసేసాను. అండ్ ఇప్పటి నుంచి వీళ్ళ కేరింగ్ అంతా కూడా వాళ్ళ ఫాదర్ది, ఎందుకంటే నాకు చాలా packing పని ఉంది, అందుకని ఇంక ఇప్పటి నుంచి ఆయన పని అన్నమాట ఇది. నేను ప్యాక్ చేయాల్సిన ఐటమ్స్ కానీ థింగ్స్ కానీ అన్నీ కూడా ఇలా ఫస్ట్ తీసి పెట్టేసుకున్నాను.
నాకు ఇంట్లో వస్తువులైనా లేదంటే ట్రావెల్కి వెళ్ళినప్పుడు బట్టలైనా చాలా ఆర్గనైజ్డ్గా ఉండాలి, లేదంటే నాకు ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది అనమాట. ఎందుకో తెలియదు, ఇది స్టార్టింగ్ నుంచి నాకు ఇలాగే అలవాటైంది. నేను ఇక్కడ packing క్యూబ్స్ యూస్ చేస్తున్నాను. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఎవరి బట్టలు వరకు క్లియర్గా పెట్టుకోవచ్చు, అటు ఇటు మిక్సింగ్ అవ్వకుండా ఉంటాయి. మనం ఏమన్నా వెతకాలి అంటే డైరెక్ట్గా ఆ packing క్యూబ్ తీస్తే సరిపోతుంది. సో 4 మెంబర్స్ ఉన్నాము, అన్నీ ఒకటే బ్యాగ్లో వెళ్ళిపోవాలి అని చెప్పేసి నేను ట్రై చేస్తున్నాను అనమాట. సో అందుకని మెయిన్గా ఈ packing క్యూబ్స్ ఇప్పుడు యూస్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఫెస్టివ్ వేర్ అంతా కూడా ఒక packing క్యూబ్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత చందువి నావి కలిపి డైలీ వేర్ ఒక దాంట్లో, పిల్లల ఇద్దరివి కలిపి ఒక దాంట్లో పెట్టాను అనమాట. సో ఇలా కరెక్ట్గా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నాను నేను. మేము వెళ్ళేది 4 డేస్ కోసం మాత్రమే, బట్ నా packing దానికి డబల్ కనిపిస్తుంది కదా. సో నేను ఎప్పుడైనా సేఫ్ సైడ్ ఉంటాను, ఇద్దరు చిన్నపిల్లలే కాబట్టి యాక్సిడెంటల్గా ఏదైనా చేసుకునే అవకాశం ఉంటుంది వాళ్ళ బట్టల మీద. సో ఎప్పుడైనా సేఫ్ సైడ్ కొంచెం ఎక్కువే తీసుకుని వెళ్తాను. పిల్లల విషయంలో నేను కొంచెం ఓవర్ కేరింగ్ అనే చెప్పాలి. ఇంతకు ముందు అయితే జున్ను పుట్టినప్పుడు ఆఖరికి స్నానం చేయడానికి ఒక బకెట్ కూడా నేనే తీసుకుని వెళ్ళేదాన్ని ఎక్కడికి వెళ్ళినా కూడా. అవి నీట్గా ఉండవేమో, మా జున్ను చిన్నగా ఉంది, ఇన్ఫెక్షన్స్ అవుతాయేమో అని చెప్పి నా బకెట్ నేనే తీసుకుని వెళ్ళేదాన్ని ఎక్కడికి వెళ్ళినా. అందరూ నన్ను చూసి నవ్వేవాళ్ళు, మా చుట్టాలందరూ, మా పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు. ఆర్య పుట్టిన తర్వాత అవన్నీ ఇంకా చేయట్లేదు అనమాట. ఫస్ట్ జున్ను కాబట్టి మాకు చాలా ప్యాంపర్డ్ కిడ్ కాబట్టి తనకి ఏదైనా కరెక్ట్గా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి అని ఆలోచించేవాళ్ళం. ఇప్పుడు ఆర్యాకి అలా ఏం లేదు, నార్మల్గా వాడు పెరుగుతున్నాడు అనమాట. సో బట్టలు ప్యాక్ చేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు కోమ్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ, క్లిప్స్ కానీ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ప్యాక్ చేస్తాను. ఈ గ్రీన్ బ్యాగ్ నాకు చాలా యూస్ఫుల్గా ఉంది. చాలా ఎక్కువ పడతాయి అన్నమాట థింగ్స్ దాంట్లో, అన్నీ ఒకటే దాంట్లోకి వెళ్ళిపోతాయి. సో ఇది ఒకటి తీసుకున్నాను నేను అమెజాన్లో, వర్త్ అనిపించింది. నేను ఈ ట్రావెల్ ఆర్గనైజర్స్ అన్నీ కూడా ట్రావెల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ నీట్గా అన్నీ ఒకటే దగ్గర పెట్టేస్తాను. సో ఇలా ఎప్పుడైనా ట్రావెల్కి వెళ్ళినప్పుడు అన్నీ ఒకే చోట ఉంటాయి, తీసి నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. సో ఆ ట్రాన్స్పరెంట్ బ్యాగ్లో నేను చార్జర్స్ పెట్టేశాను. అండ్ పిల్లలతో బయటికి వెళ్తున్నప్పుడు మెడిసిన్స్ కంపల్సరీగా తీసుకువెళ్తాను. షాంపూ, లోషన్ అండ్ ఆయిల్ కూడా పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసరికి నాది డైపర్ బ్యాగ్ అనమాట, జున్ను టైంలో తీసుకున్నాను. సో చిన్న బ్యాగ్ వన్ డే యూస్ కోసం అలా బాగా యూజ్ అవుతుంది. సో మిగతా ఐటమ్స్ అన్నీ కూడా దీంట్లో ప్యాక్ చేసేసాను. దీంతో packing అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. కనిపించినంత ఈజీగా packing అయిపోలేదు, మధ్యలో మా పిల్లలు వస్తూ పోతూ ఉన్నారు. నాకు ఆల్మోస్ట్ 2 అవర్స్ పట్టింది packing చేయడానికి. అండ్ ఫైనల్గా ఫ్రిడ్జ్లో ఏమన్నా ఉంటే కూడా తీసేస్తున్నాను. ఊరికి వెళ్లేటప్పుడు పెరుగు తీసుకుని వెళ్తాం, ఇన్ కేస్ పిల్లలు సరిగా తినకపోతే పెరుగు వేయొచ్చు అని చెప్పి. సో అన్నీ packing అయిపోయాయి and we are leaving now.
బ్యాక్ సైడ్ మీకు కనిపించేవన్నీ కూడా vadibiyyam కోసం అన్నమాట. సారే అంటారు కదా, సో అవి తీసుకెళ్తున్నాం అన్నమాట.
తింటావా?
అండ్ వెళ్ళే దారిలో మా ఆడపడుచును కూడా మేము తీసుకొని వెళ్ళాలి.
ముద్దు పెట్టు.
మేము చాలా లేట్గానే బయలుదేరాము, ఆల్మోస్ట్ 5 అయింది ఈవినింగ్ బయలుదేరే వరకు. సో ఇంటికి వెళ్ళే వరకు నైట్ అయిపోతుంది అనమాట. సో ఈరోజు బతుకమ్మ కూడా, బట్ మేము వెళ్ళేసరికి ఆ ఈవెంట్ కూడా అయిపోతుంది.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు Dhruva College of Design and Graduate Studies at Hitech City, offering bachelor's in fashion design, interior design, BBA and other degree courses under Osmania University. German technology, superior workability,
Acting చేస్తున్నా పడుకున్నట్లు.
Maruti Cement, market leader in all day strength.
జున్నమ్మా ఇంకా రా, అత్త పక్కన కూర్చో. రైట్. ఫైనల్గా ఇంటికైతే రీచ్ అయిపోయాము. అండ్ అమ్మవారి దగ్గరికి ఒకసారి వెళ్ళేసి వద్దామని చెప్పి వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి బతుకమ్మ ఆడటం కూడా అయిపోయింది. అండ్ రేపటి కోసం అంతా క్లీన్ చేసుకుంటున్నారు. ఈరోజు చందు వాళ్ళ తమ్ముడు బర్త్డే కూడా అనమాట. సో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి కేక్ కట్ చేయించారు. వాళ్ళ ఫ్రెండ్స్ని పక్కన పెట్టేసి మా జున్ను ఇంకా వాళ్ళ బావ ఆ ప్లేసెస్ని ఆక్యుపై చేసేసారు. చందు వాళ్ళ తమ్ముడు వాళ్ళ అక్క వీళ్ళ ముగ్గురు బాండింగ్ చాలా బాగుంటుంది. సో నేను 10 years నుంచి చూస్తున్నాను కదా, వాళ్ళ అక్క కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తారు వీళ్ళిద్దరూ. ఊరు వెళ్ళామంటే చందు నన్ను ఖచ్చితంగా cheruvu దగ్గరికి తీసుకుని వెళ్తాడు. And look at the beautiful nature.
1, 2, 3, 4, 5.
Arya చాలాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. సిటీలో ఎప్పుడు పొల్యూషన్లో ఉండే మనకి ఇలాంటివి ఒక రిఫ్రెష్మెంట్ లాంటివి అన్నమాట. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇది నెక్స్ట్ డే vadibiyyam రోజు అనమాట. మా ఆడపడుచుకి vadibiyyam పోస్తున్నామని చెప్పాం కదా. ఈ vadibiyyam అనేది చాలామందికి ఉండదు, బట్ మోస్ట్లీ తెలంగాణలో మాత్రం ఇది ఖచ్చితంగా చేస్తారు. దీని అర్థం నాకు తెలిసిన వరకు ఏంటి అంటే, మనం జనరల్గా ఆడపిల్లలకి పెళ్లి చేసి పంపించేస్తాం కదా, పంపించేసిన తర్వాత కూడా నువ్వు మాకు చాలా ఇంపార్టెంట్, అంటే you are very precious to us అన్నట్లు మనము వాళ్ళకి తెలియచేయడానికి ఇవన్నీ చేస్తాం అన్నమాట. మన ఇంట్లో ఎలాంటి అకేషన్ అయినా కూడా, గృహప్రవేశాలు, లేదంటే పిల్లలు పుట్టడము, ఇలా ఏదైనా సరే మన ఇంట్లో ఒక అకేషన్ జరుగుతుందంటే తను కూడా హ్యాపీగా పార్టిసిపేట్ అవ్వాలి కాబట్టి తనకి ఇలా బియ్యము, స్వీట్స్ ఇవన్నీ కూడా చేసి పంపిస్తారనమాట. ఇది దాని రీజన్ అనమాట నాకు తెలిసినంత వరకు. దీనికి ఇంకా మిగతా 2-3 రీజన్స్ కూడా ఉంటాయి, చాలామంది చెప్తూ ఉంటారు. But we feel that she is very important to us, even మీరు వేరే ఇంటికి పంపించేసినా కూడా. అదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.